హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మా అపార్ట్మెంట్ టూర్ అయితే చూపించడం జరుగుతుంది. ఇది కిడ్స్ పూల్ అనమాట. మొత్తం మా అపార్ట్మెంట్లో 3 స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. ఇది చిన్నపిల్లలు స్విమ్మింగ్ చేయడానికి ఎట్లా ఉంది చూశారు కదా. ఇది రెండో స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇది కూడా ఏంటంటే ఇది 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది ఈ స్విమ్మింగ్ పూలు. ఇది మధ్యలో ఉండిద్ది అనమాట. దీంట్లో చిన్న చిన్న పడవలు ఉంటాయి. ఆ పడవల్లో చిన్నపిల్లలు తిరగొచ్చు అనమాట. ఇంకా మొత్తం 3 స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి కాబట్టి ఇంకొకటి పెద్దవాళ్ళకు ఉండిద్ది అనమాట. సో అదేంటంటే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు మొత్తం కూడా దాంట్లో స్విమ్మింగ్ చేయొచ్చు అనమాట. ఇదే పెద్ద స్విమ్మింగ్ పూలు. సో ఇది మొత్తం కూడా 250 అడుగులు ఉండిద్ది అనమాట. పొడవు, వెడల్పు వచ్చేళ్ళకి 80 అడుగులు ఉండిద్ది, లోతు వచ్చేళ్ళకి 5 అడుగులు ఉండిద్ది అనమాట. సో చూశారు కదా ఎట్లా ఉందో మా అపార్ట్మెంట్. చూడటానికి ఎట్లా ఉండిద్ది అంటే ఒక హోటల్ లాగా ఉండిద్ది అనమాట. సో ఇక్కడ మొత్తం కూడా ఎలా ఉండిద్ది అంటే స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా పెద్ద పెద్ద చెట్లు వేసి ఉండిద్ది. అంటే చూడటానికి రిసార్ట్స్లో ఎట్లా ఉంటాయో అట్లా ఉండిద్ది. ఇక్కడ వాటర్ పడతా ఉండిద్ది అనమాట, ఫ్రెష్ వాటర్ అక్కడ పైపుల్లోంచి. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ పడతా ఉండిద్ది. అంటే స్విమ్మింగ్ పూల్ కూడా ఏం చేస్తారంటే 2 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూశారు కదా ఈ చెట్లన్నీ కూడా ఎట్లా ఉండయో, మొత్తం కూడా మనకి కొబ్బరి చెట్లు ఎలా ఉంటాయో అలాంటి చెట్లు కూడా ఇక్కడ మొత్తం నాటారు. ఇక్కడ చిన్న చిన్న షెల్టర్స్ ఉన్నాయి కదా, కింద ఏంటంటే పరుపుల్లాగా కూర్చోటానికి, అంటే ఎవరైనా కాసేపు స్విమ్మింగ్ చేసిన వాళ్ళు కాసేపు ఇట్లా కూర్చోటానికి కానీ, లేకపోతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవటానికి వచ్చేవాళ్ళు మొత్తం కూడా అలాంటి సాటు కూర్చుంటారన్నమాట. చెట్లు కింద చూశారు కదా, కింద మొత్తం కూడా మొదట్లో చిన్న చిన్న చెట్లు నాటేశారనమాట. ఈ చెట్లు అన్నీ కూడా ఎక్కడంటే డిఫరెంట్గా ఉంటాయి, చూడటానికి బాగుంటాయి. అంటే వాతావరణం ఎలా ఉండిద్ది అంటే మా అపార్ట్మెంట్ దగ్గర మొత్తం కూడా ఒక రిసార్ట్ వాతావరణం ఉండిద్ది అనమాట. ఇవి చుట్టూ కూడా చైర్స్ వేసారనమాట. అంటే ఈ స్విమ్మింగ్ పూల్ చుట్టూ చైర్స్, పైన కూడా ఏంటంటే వర్షం పడుతున్నా కానీ ఎండ కాసినా కానీ వర్షం ఎండ పడకుండా ఇలాంటి చిన్న చిన్న గుడారాల్లాగా ఉంటాయి అన్నమాట. సో వాటి కిందనే చిన్న చైర్స్ వేసి ఉంటారు, ఆ చైర్స్లో కూర్చుంటారు అన్నమాట స్విమ్మింగ్ చేసి వచ్చిన వాళ్ళు. సో ఇది చిన్న పిల్లలు ఉండటానికి కూడా ఉండిద్ది. ఇక్కడ చూశారు కదా, మొత్తం మా అపార్ట్మెంట్లో మొత్తం 8 టవర్స్ ఉంటాయి. ఒక్కొక్క టవర్స్కి వచ్చి 4 బ్లాకులు ఉంటాయి. మొత్తం 36 బ్లాకులు ఉంటాయి. ఒక్కో బ్లాక్ వచ్చేసరికి మొత్తం 28 ప్లాట్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే బార్బీక్యూ పిట్ అనమాట. అంటే అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకుంటున్నప్పుడు లేదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలాంటి బార్బీక్యూ పిట్ దగ్గరకు వచ్చి చికెన్ మ్యారినేట్ చేసుకొని తీసుకొచ్చుకొని అక్కడ వండుకుంటారు. వండుకొని ఆ పక్కన కూర్చొని తిని స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేసి వెళ్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మనం అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం వండుకోవటానికైనా కానీ ముందుగా బుక్ చేసుకోవాలన్నమాట. బుక్ చేసుకోవటానికి $50 కట్టాలన్నమాట ఒకరోజు మనం దాన్ని యూజ్ చేసుకోవటానికి. అంటే $50 అంటే 3000 కట్టాలి ఊరకే వండుకోవటానికి దాని మీద. సో ఇక్కడ చూశారు కదా అపార్ట్మెంట్ మొత్తం కూడా ఎలా ఉందంటే చుట్టూ కూడా ఏంటంటే ఆ స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా చిన్న చిన్న పార్కులు వేసి ఉంటాయి అనమాట. అంటే ఖాళీ స్థలం ఉండదు, పక్కనే మనుషులు నడవటానికి ఉండిద్ది. ఇక్కడ చూశారు కదా, దీంట్లోంచి ఈ పట్టుకొని లోపలికి దిగుతారనమాట. ఈ రాడ్లు పట్టుకొని స్విమ్మింగ్ పూల్లో దిగుతుంటారు. ఎక్కేటప్పుడు కూడా వాటి మీద నుంచి ఎక్కుతుంటారు అనమాట. స్టెప్స్ ఉంటాయి. సో స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా ఎలా ఉండిద్ది అంటే ప్రతిదీ కూడా ప్రికాషన్స్ పాటించాలన్నమాట. అంటే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి స్విమ్మింగ్ పూల్లో మునగాలన్నా కానీ. సో దానికి సపరేట్ బోర్డ్స్ ఉంటాయి అనమాట. మనం కొత్తగా వచ్చినప్పుడు అవన్నీ చదువుకొని స్విమ్మింగ్ చేయాలన్నమాట. రూల్స్ని మాత్రం మనం వ్యతిరేకంగా బాగూడదు. సో ఇక్కడ చూశారు కదా, ఈ డస్ట్బిన్లు చూశారు కదా, స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి డస్ట్బిన్లు పెట్టుంటారు. అంటే డస్ట్ ఇక్కడ ఎక్కడంటే అక్కడ ఎట్ట అనుకుంటుంది, కాగితాలు కానీ ఏదన్నా కానీ మొత్తం ఆ డస్ట్బిన్లు వేయాలి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రెష్ వాటర్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంటాయి అనమాట. సో ఇక్కడ కూర్చుంటుంటారు. ఈ చూశారు కదా, ఈ పరుపులు లాగుండి దాని మీద కూర్చుంటారు. ఇదేంటంటే హాట్ వాటర్ కావాలనుకో ఇక్కడ బటన్స్ ఉంటాయి అనమాట. ఆ బటన్ క్లిక్ చేయగానే ఈ మొత్తం కూడా హాట్ వాటర్ వస్తాయి. సో హాట్ వాటర్లో మునగాలనుకున్న వాళ్ళు దాంట్లో హాట్ వాటర్లో మునగవచ్చు. ఆ బటన్ నొక్కితే వస్తాయి హాట్ వాటరు. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ వాటర్ కావాలనుకో మనకి ఇవి ఎట్లానే ఇంకా బటన్స్ ఉంటాయి అనమాట కింద. ఫ్రెష్ వాటర్ కావాలంటే చన్నీళ్ళు అయినా కానీ ఫ్రెష్ వాటర్ వస్తాయి అప్పటికప్పుడు ఆ బటన్ నొక్కితే. సో ఈ మొత్తం ఈ చిన్న పూల్ మొత్తం కూడా ఫ్రెష్ వాటర్తో ఫుల్ అయిపోయింది అనమాట. దాంట్లో మునగొచ్చు. ఇంకా పక్కన చూశారు కదా, ఇవన్నీ కూడా కూర్చోటానికి ఉంటాయి. సో ఇదేంటంటే సైడ్ వాకింగ్ అనమాట, వాకింగ్ ట్రాకు. సో ఇక్కడ మనం స్విమ్మింగ్ పూల్ చుట్టూ కూడా ట్రాక్స్ వేసి ఉంటాయి అనమాట. అంటే మనం నడవటానికి. పక్కన కూడా ఏంటంటే గడ్డి నాటి ఉండిద్ది, ఒక పార్క్ లాగా చిన్న పార్క్ లాగా వేసి ఉండిద్ది. ఇంకా పక్కన కూడా చెట్లు నాటి ఉంటాయి అనమాట. ఇవి అంతా కూడా ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లోనే. ఇది స్విమ్మింగ్ పూల్ కింద మళ్ళీ ఏం చేశారంటే వీళ్ళు కార్ పార్కింగ్ పెట్టారనమాట. అంటే మనం గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే పార్కింగ్ ఉండిద్ది కానీ కింద నేల కాదు. సో పైన ఈ చెట్లు కూడా అంతా కూడా ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ పైన నాటినయే కానీ కింద భూమిలో నాటినవి కాదు. సో సింగపూర్లో ఎక్కువగా ఏంటంటే ప్రతి దగ్గర కూడా చెట్లు పెంచడానికే చూస్తుంటారన్నమాట. వీళ్ళకి ఎన్విరాన్మెంట్ ఏంటంటే ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చేటట్టుగా చెట్లు నాటడం అట్లా ఉండిద్ది అనమాట. సో చూడటానికి చాలా బాగుండిద్ది ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా. ఇక్కడ చూశారు కదా, పైనుంచి అంతా కూడా పైన కూడా ఆ గోడకు కూడా చెట్లు ఇలాంటి చిన్న చిన్న చెట్లు నాటారు. పైనుంచి వాటర్ పడతా ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే ప్రతి దగ్గర కూడా చుట్టుపక్కల వాటర్ ఉండాలి, అంతా కూడా ఏంటంటే చల్లటి గాలి రావాలి.